నైట్ బాగా
Generally cyclone
మెడిసినా? Medical camp.
medical officer రాలేదా? మెడిసిన్స్ మొత్తం అన్నీ
అంటే ఏదో ఒకటి బ్రాడ్గా చెప్పండి. First aid, first aid, fever,
dialysis patients, 2 day dialysis,
వాళ్ళు
6 అన్ని
బెడ్ అంటే మీకు పెన్షన్ వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి తెలుస్తుంది. టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారా మన దగ్గర? శానిటైజర్ వాళ్ళు ఉన్నారా? ఆర్డీఓ ఏం చేస్తారు?
ప్రెస్ షీట్లో
How often? ఇక్కడే ఉంటారు.
పంచాయతీ సెక్రటరీ గారు,
ఇక్కడే ఉంటారు.
సెక్రటరీ గారు రమ్మను.
ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు?
శానిటేషన్
తహసీల్దార్.
ఎవరు ఇన్ఛార్జ్?
మండలం లెవెల్ అది కూడా
స్టాఫ్ 3 షిఫ్ట్స్లో వేశారు కదా, ఎక్కడున్నారు వాళ్ళు? ఇక్కడే ఉన్నారు. ఎక్కడ బాబు? ఇక్కడే అంటే విఆర్ఓ గారు ప్రొసీడింగ్ ఉందా?
రమ్మని చెప్పండి ఒకసారి.
ఈ షెల్టర్కి సంబంధించిన ప్రొసీడింగ్ ఇచ్చి ఉంటారు కదా మీరు. ఆల్ షెల్టర్కి సంబంధించిన ప్రొసీడింగ్
రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ అండర్స్టాండ్ అన్ని duties, so that phone numbers will be available. ఒకరు లేకపోతే
షెడ్లు ఉన్నాయి.
40 to 50 members వరకు ఉంటారు ఆ 19 హౌసెస్లో అని చెప్పండి.
19 హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రిజిస్టర్ పెట్టుకొని రాసుకోండి, అందరినీ పిలిపించి మధ్యాహ్నానికి ఇక్కడే పెట్టండి. మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి ఇక్కడే పెట్టండి. మళ్ళీ రేపు పొద్దున పెద్ద వర్షం పడితే షిఫ్ట్ చేయలేము కదా.
అలాగే
కంగారు ఏం లేదు. మీ పేరేం పేరు?
పుష్కర్.
పుష్కర్ కుమార్. అంత ఇబ్బంది ఎందుకయ్యా?
కొంచెం హెల్త్ కూడా
షుగర్ లేదు, మీ ట్యాబ్లెట్లు అయితే ఉన్నాయి కదా, అక్కడ కూడా ఉంది డయాబెటీస్ ట్యాబ్లెట్స్ అవన్నీ పెట్టుకోండి.
మళ్ళీ విఆర్ఓ కొలాప్స్ అయిపోతే ఇక్కడ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మండల్ లెవెల్ ఇన్ఛార్జ్ కూడా ఒకరు పెట్టుకున్నారు కదా, యూఆర్డీఓ.
ఈఓఆర్ పెట్టారు.
సరే, నో ప్రాబ్లం. అందరు ఇప్పుడు ఉండక్కర్లేదు ఇక్కడ, బట్
ఒక 10 మెంబర్స్ పైకి వచ్చారు సార్ ఇప్పుడు.
సో బేసికలీ మేము రిలీఫ్ సెంటర్స్లో అయితే అక్కడే కుక్ చేసేస్తారు.
కుక్ చేస్తున్నారు సార్.
ఇక్కడ కుక్ చేయడం.
అన్ని ఇక్కడ కుక్ చేసే ఆవిడ కొంచెం హెల్త్ ఇష్యూ ఉందని రాలేకపోయారు. బయట కుక్ చేసి
సో బయట
బయట అక్కడికి ఇక్కడ కలిపి ఒక దగ్గర చేయించారు సార్.
తెప్పిస్తే మేము పైన ఉన్నారు సార్, ఒక 10 మెంబర్స్
ఒక 10 మెంబర్స్ వరకు
పైన పీపుల్
వరకు ఉన్నారు.
వచ్చారు సార్.
ఇది కెపాసిటీ కూడా చాలా ఎక్కువ ఉంది.
1 village madam.
Only one village ఈ సైడ్, ఇదేదో హెడ్ ఇప్పుడున్న విలేజ్ అంతేనా?
బైక్ బైక్
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
వీళ్ళు ఎక్కడ వాళ్ళండి?
ఇక్కడేనా?
ఈ విలేజ్
ఫుడ్ ఇచ్చారా మీకు నిన్న? ఈరోజు ఇస్తారట కదా?
మార్నింగ్ లంచ్, మధ్యాహ్నం నుంచి లంచ్ ప్రొవైడ్ చేస్తాం.
ఎప్పుడు వచ్చారన్నా?
మధ్యాహ్నం.
ఉంటే వచ్చు.
సార్, విలేజ్ ఎల్డర్స్తో మొబిలైజ్ చేసుకుంటూ వాళ్ళందరినీ రప్పిస్తాం.
ఒకసారి జరిగింది ఒక 2 ఏళ్ళ క్రితం.
ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు
ఇక్కడ మధ్యాహ్నం ఫుడ్ అంతా పెట్టేస్తారు. మళ్ళీ మీరు రేపు మీకు అందరికి తెలుసు, రేపు వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి కొంచెం ఇక్కడే ఉంటే కదలకుండా ఉంటే మంచిగా ఉంటుంది బాగా.
రేపు ఎల్లుండి.
ఏమన్నా అవసరం ఉందంటే మనకి విఆర్ఓ గారు, సెక్రటరీ గారు అందరు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ఉన్నారు కదా. ఊర్లో మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి కొంచెం తొందరగా వచ్చేయమని. మళ్ళీ రాత్రి పూట మళ్ళీ వర్షం పెద్దదైతే మళ్ళీ ఊరంతా ఇప్పుడే పిలుచుకొచ్చేసారా బలవంతంగా?
చెప్పాం సార్, ఊరంతా చెప్పాం సార్.
ఏం తెలుసు సార్? వర్షం పడుతుంది కదా 2 రోజులుగా, ఎవరైనా వర్షం ప్రభుత్వం ఉద్దేశం. మీరు అందరినీ మేము వచ్చామని చెప్పి పిలిచేస్తే ఎలాగా?
కాదు కాదు.
బట్ మీరు కూడా చెప్పండి, ఎవరైనా ఇల్లు సరిగ్గా లేకపోతే, పైన మంచి స్లాబ్ ఇల్లు లేకపోతే ఇక్కడికి వచ్చేసి ఉంటే మన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు.
ఇల్లు సరిలేదని కాదండి, కొంచెం భయంగా కూడా.
వచ్చేసేయండి, పర్లేదు.
ఇప్పుడు వాతావరణం అంటే ఉండే కొలది ఇంకా పెరుగుద్ది కదా.
కరెక్ట్ కరెక్ట్, వచ్చేసేస్తే.
భయం ఉంటే వచ్చేసండి, మీరు ఏముంది కదా, అందరూ ఉంటారు ఇక్కడ.
మీకు ఇక్కడ ఎవరున్నారు? సచివాలయం స్టాఫ్ తెలుసా? ఎవరున్నారో ఏమున్నారు తెలుసా? మీరు అందుబాటులో ఉన్నారు, నేను వాళ్ళని అడుగుతున్నా.
సిబ్బంది
ఎవరు తెలుసు ఇక్కడ?
ప్లాన్.
గైడ్ చేశారు ప్రాపర్గా?
సో ఇంకా మీ ఇంట్లో ఇంకెవరున్నారు? అందరూ ఓన్లీ విమెనే వచ్చారు.
ఏ క్లాస్ అమ్మాయి? ఏ స్కూల్? ఇదే స్కూలా? చెప్పు, నీ పేరేం పేరు? నీ పేరు? నీ పేరు బాబు? ఈ స్కూల్. పర్లేదు పర్లేదు, బలవంతం జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ ఏమి ఇబ్బందులు రాకుండా అందరూ మీరు ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. ఏం బాబు సచివాలయం?
ఏపీఎస్ఏ సెక్రటరీ వాళ్ళు చెప్పి మండలం మొత్తం
మరి ఇంకెవరైనా వేరే వాళ్ళు ఉన్నారా?
ఆర్డర్ కూడా
ఎవరైనా ఒక మండల లెవెల్ ఆఫీసర్ ఉంటే బెటర్.
అలాగే సార్, ఆర్డర్ కూడా ఇస్తాం.
అంటే ఈరోజు ఈవినింగ్ వరకు వచ్చి ఉండాలా లేకపోతే?
ఈరోజు ఈవినింగ్
Make sure.
Metformin గ్లిమిప్రైడ్ పెట్టుకున్నాం మేడం. అవునండి. ఇవి వచ్చి యాంటీమెంట్స్ మేడం. మేడం కోవిడ్ ఈ బలాన్ని పిల్లలకు వచ్చి జలుబుకి మేడం.
యాంటీ వెనమ్ ఉన్నాయమ్మా.
Anti
anti Venus పాము కరిస్తే మేడం, కుక్క కరిస్తే యాంటీ టీడీ పెట్టుకున్నాం మేడం.
ఈ వామిట్స్కి
వామిటింగ్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయి.
వామికైన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికైన్
ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి
ఇదిగోండి సార్, ఇదిగోండి సార్. ఈ పిల్లలకి సిరప్స్ సార్, కాఫ్ వచ్చినా జలుబు చేసిన. ఇవి వచ్చి వామిటింగ్స్ అయితే ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికైన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, డైక్లోఫెనాక్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాం మేడం. ఉన్నాయి మేడం. ఇదిగోండి మేడం ఉన్నాయి. బీపీ మిషన్ ఉంది.
ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది మీరు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
నేను వెలింపాలెం అయినాను సార్.
వెలింపాలెం ఏనా మీరు ఈ ఊరు?
మధ్యాహ్నం షిఫ్ట్.
ఇక్కడ ఎంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారా డ్యూ డేట్కి వచ్చిన వాళ్ళు?
నా ఏరియాలో ఇద్దరు ఉన్నారు సార్, తన ఏరియాలో ఒక ఇద్దరు ఉన్నారు.
ఇక్కడే ఉన్నారా లేకపోతే ఎక్కడ?
ఇక్కడే ఉన్నారు.
ఎప్పుడు due date?
Last delivery date చెప్పి
Last delivery date ఎప్పుడమ్మా?
వచ్చే మంత్.
వచ్చే నెల. జాగ్రత్తగా ఉన్నారా వాళ్ళు?
మళ్ళీ ఫాలోఅప్ చేస్తున్నాం మేడం. మాకు కూడా ఏఎన్సీ ఈ టైంలో ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్నీ ఫాలోఅప్ చేస్తున్నాం.
అంటే ఏదైనా కొంచెం బాగానే ఉంది కదా వెదరు, బాగోకపోతే వెళ్దాం.
2 డేస్ నుంచి
బాగోకపోతే వెళ్ళేది కాదమ్మా, ఒకవేళ ఏదైనా ఉందంటే మనం తొందరగా తీసుకెళ్ళిపోవాలి, ముందే తీసుకెళ్ళిపోవాలి. డయాలసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా? డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, షుగర్ పేషెంట్
షుగర్ పేషెంట్స్ ఎవరైనా?
బెడ్ రీడెన్ మంచం మీద ఉంటారు కదా,
మామూలుగా మచిలీపట్నం వెళ్ళి డయాలసిస్ చేసుకొస్తారు కదా వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మంత్లీ వెళ్తారు సార్. ఉన్నారు సార్ నా ఏరియాలో.
ఎప్పుడు వాళ్ళు వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ డేట్ ఎప్పుడు
టైం తెలుస్తుందండి.
కనుక్కోండి ఒకసారి.
కనుక్కోండి, ఫోన్ చేయండి.
ఈ 2-3 డేస్లో ఉంటే వాళ్ళని ముందే వెళ్ళేటట్టు చూసుకోండి, because only want life
Okay okay madam.
Okay madam.
నేను ఇప్పుడు నాగార్జునకి వెళ్ళాను. తహసీల్దార్ గారు ఇన్ఛార్జ్ అచ్చా, దీంట్లో మామూలుగా రూమ్ అయితే ఇది.
అదే సార్, అదే సార్.
మ్యాట్రెస్ అయినా ఉంచుకోండి, బెడ్షీట్స్.
25%. ఇప్పుడు సో the question service ఏరియాకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో how many families are there in this?
BRO
అంటే do we have equal listing mapping of families to relief centers అన్ని ఉన్నాయా?
Rama
For example we have 188 plus 18 కదా, say 200 relief and cyclone shelters.
దాంట్లో capacity 30,000 ma'am. Till now we have identified these are the vulnerable people అని ఒక 4,500, 4,500.
ఒక 35,000. Oh, the sheet had 35,000.
Total capacity is 35,000. Yes ma'am, పక్కనే ఇంకో దాంట్లో ఉంది.
Okay. So these are all people whose houses are not stable. Otherwise they'll stay at home.
Otherwise they stay at home.
Okay. So that's okay. Then that makes sense.
Well, flood వచ్చినప్పుడు general will vacate all them. So that time we have to calculate everyone.
అప్పుడు అది higher. ఇప్పుడు ఫ్లడ్ రిస్క్ ఏం లేదు.
ఇప్పుడు there is no flood కాబట్టి
Village
ఒక్కొక్క చెప్పు, నువ్వు చెప్పు.
ఆ!
5,000 వరకు పాపులేషన్ ఉంటారు మేడం.
ఆ!
వెకేట్ చేయించాల్సి వస్తే కనుక ఒక 400 వరకు వెకేట్ చేస్తాం మేడం.
400 houses.
కానీ బీగ్ Houses వచ్చేప్పటికి ఒక 64 వరకు madam.
What is this 400? ఈ 400 ఏంటి మీరు ఏం చెప్పారు ఇప్పుడు?
మేడం, నియర్ బై ఉంటాయి మేడం, అంటే coastal Area
Near by. Okay. Only vacate చేయించాల్సిందే చెప్పండి. 64 ఈ మన ఈ ఏరియాలో.
64. Yes madam.
Okay. 64 అంటే ఇంటూ 5 పీపుల్ ఉంటారు అనుకుంటే ఒక 300 పీపుల్ ఉంటారు అనుకుంటా.
అంటే మ్యాక్సిమం అంటే లోన్లీ పీపుల్ ఎక్కువ ఉంటారు మేడం. ఫైవ్ పీపుల్స్ కూడా ఉంటారు.
ఆహాహా! ఓకే. ఓకే.
ఒక 100 to 150 ఉంటారు.
ఎంతమంది వస్తారు మొత్తం?
మీకు వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయా? అంటే ఎవరెవరు ఈ ముగ్గురు 300 64 హౌసెస్‌లో ఎవరెవరు ఉన్నారో నంబర్స్ ఉన్నాయా?
వాళ్ళ ఫ్యామిలీ పేర్స్. 64 వచ్చేసి ఫ్యామిలీ హెడ్ పేర్స్ ఉన్నాయి మేడం.
ఫోన్ నంబర్స్ ఉన్నాయా?
ఫోన్ నెంబర్స్ అంటే ఆల్రెడీ హౌసెస్ ఐడెంటిఫై చేశాం కానీ ఫోన్ నెంబర్స్ వాళ్ళు ఇక్కడ ఏరియా సిగ్నల్ తక్కువ మేడం.
ఆ! మరి వాళ్ళ దగ్గర మీ నంబర్ ఉందా?
ఉంది మేడం.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళి కోఆర్డినేట్ చేశారు.
సచివాలయం మేడం.
ఆ! ఆ! సో మీరు వచ్చారు.
విలేజ్
సచివాలయం.
మీరు వాళ్ళందరినీ తీసుకొస్తారా?
ఇక్కడ మేము ఉన్నాం సార్.
మీకు టీమ్స్ ఉన్నాయా?
ఉంది మేడం.
ఎంతమంది టీమ్స్ ఉన్నారు మీకు?
ఉన్నారు మేడం. దాదాపు ఒక
అదే జనరల్లీ మీ టీమ్‌లో ఎంతమంది?
అవసరాన్ని బట్టి 100 మందిని బట్టి పెట్టేస్తాం మేడం.
ఆహా! మీరు పెట్టగలరు. ఓకే.
పెడతాం.
సరే.
కొంచెము మధ్యాహ్నం.